Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు madugula shiva prasad గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, వ్యాపారంలో అభివృద్ధి లేదు అనుకుంటున్న వాళ్ళకి, ఇంట్లో చాలా చికాకుగా ఉంటుంది, ఏంటో నెగిటివ్గా అనిపిస్తుంది అనుకుంటున్న వాళ్ళకి ఒక మంచి రెమెడీ చెప్పండి గురుగారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. వ్యాపారాలు బాగా జరగాలి అంటే జనం బాగా రావాలి.
అవును గురుగారు.
జనాలు బాగా వచ్చి జనము బాగా రావాలి అంటే జనాల దగ్గర డబ్బులు బాగా ఉండాలి, అంతే కదా.
<laughs>
వాళ్ళు బాగుండాలి, వీళ్ళు బాగుండాలి, అందరూ బాగుండాలి అనేటువంటి భావనతో మనం ఒకటి, ఎవరికైనా ధనము, జనాకర్షణ, ధనాకర్షణ అంటే చాలా రకాలు ఉన్నాయమ్మా.
వాళ్ళు బాగుండాలి, అవును,
అయితే వాళ్ళు వాళ్ళు చేసుకునేటువంటి వ్యాపారాలను బట్టి నేను పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసకుడిగా తాంత్రిక విద్యలు అని కొన్ని ఉన్నాయి. అంటే యంత్ర మంత్ర సహిత మూలికలు, యంత్రాలు, వాటితో చేసేటువంటి ప్రయోగాలు కొన్ని ఉన్నాయి శీఘ్ర ఫలితాలు. ఆకర్షణ అనేటువంటి దానికి అంటే ఏ ఆకర్షణ, ఏది ఆకర్షణ అనేటువంటి ఉంటాయి. ధనాకర్షణ, జన ఆకర్షణ, ఈ ఆకర్షణకు సంబంధించినటువంటివి తద్వారా వాస్తు దోషాలు పోగొట్టేటివి కొన్ని యంత్రాలు, మూలికలు అవి వస్తాయి. వాటితో చేసి ప్రయోగం చేసి ఇవ్వటం జరుగుతుంటుంది. చాలామందికి ఇచ్చాము, వ్యాపారం చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు. అయితే వాళ్ళ పేరును బట్టి, ఆ వ్యాపార సంస్థ యొక్క పేరు బట్టి మామూలుగా చేసిస్తాం, అంతే కదా.
ఓకే. అవును అవును
అన్ని వ్యాపారాలకు కలిపి ఒకటే ఇది ఉండదు కదా, సహజం.
అవును.
అలా ఎవరికి ఏది వాళ్ళ వాళ్ళ ఇష్టి, వాళ్ళ కోరిక అమ్మ,
అంటే జాతక రీత్యా కూడా ఉంటుందా గురుగారు? జాతక రీత్యా కూడా ఉంటుందా?
అంతే కదా. వాళ్ళ జాతకములో బాగలేదు అనుకోండి, మనం చేసిచ్చే లాభం ఏమిటి?
అవును,
దానికి అన్నిటికీ అనుకూలించేట్టుగా చేస్తేనే కదా బాగుండేది, అంతే కదమ్మా.
ప్రయోజనం ఉంటుంది. అవును.
ఇప్పుడు వాళ్లకు బాగుండాలి కదా, షాపుకు బాగుండాలి, ఒక సంస్థ పేరుకు బాగుండాలి, ఆ సంస్థ యజమానికి బాగుండాలి.
అవును.
యజమాని వేరు, సంస్థ వేరు. కొన్ని కొన్ని చోట్ల యజమాని ఒకే చోట కూర్చుంటాడనేది లేదు, నాలుగు చోట్ల పెట్టుకొని ఉంటాడు వ్యాపారాలు.
అవును అవును.
ఏదో ఒక చోట తాను ఉండొచ్చు, మిగతా మూడు చోట్ల కూడా నడవాలి కదా. అదే యజమాని అదే పేరుతోనే పెట్టుంటాడు కదా, మూడు నాలుగు పెట్టుకొని ఉంటాడు కదా. మరి ఆ యజమాని ఒక చోట ఉండినా ఇవన్నీ కూడా బాగా నడవాలనేది ఉంటుంది కదా.
అవును,
అలా అభివృద్ధిలోకి రావాలనే తపన ఉంటుంది కదా ప్రతి వాళ్ళకు కూడా.
సహజం.
అలా ఉన్నప్పుడు యంత్ర సహిత, యంత్ర మంత్ర సహిత కొన్ని ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా తాంత్రిక విద్యలలో కొన్ని చేసి ఇస్తుంటాము, చెందుతాము, జరుగుతాయి.
ఓకే.
మీరు అడిగినట్టుగా మామూలుగా జనరల్గా అందరికీ బాగుండటానికి ఏం చేసుకుంటే వ్యాపారము బాగుంటుంది, ఎంతో కొంత మామూలుగా ఇప్పుడు దోషాలు పోయి బాగుండాలి అంటే ఖచ్చితంగా అక్కడ ఉన్న వాస్తు దోషాలు కానీ ఏదో ఒకటి అన్నీ చూసుకొని బాగా జరుపుకోవాలి అనేటువంటి వేరు పెద్ద పెద్ద షాపులు అవి ఇవి వేరే ఏవో ఉంటాయి.
అవును, ఎంతో కొంత. అవును, మీరు అన్నట్టుగా అన్నీ ఒకసారి చూసుకోవాలి మనం. అవును.
చిన్న చిన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, ఏదో కాస్తో కూస్తో చేసుకునేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. మరి వాళ్ళందరికీ వ్యాపారాలు బాగా జరగాలి అనేటువంటి తపన ఉంటుంది కదమ్మా. ఇట్లాంటి వాళ్ళు ఏం చేసుకుంటే ఎక్కువ మేలు జరుగుతుంది అనేటువంటి భావనకు వచ్చినప్పుడు ఒక తెల్లటి వస్త్రములో, తెల్లటి గుడ్డలో పచ్చకర్పూరము, లవంగాలు కొన్ని 11 లవంగాలు, ఒక 5 పసుపు కొమ్మలు మామూలుగా, తర్వాత ఒక 5 ఒక్కలు, 5 కాయిన్స్ వేసి ముడి బాగా వేసుకునేసి ఒక 3 ముళ్ళు కానీ 5 ముళ్ళు కానీ వేసి దాన్ని డబ్బులు దాచుకునేటువంటి పెట్టె ఉంటుంది కదా, వ్యాపారంలో డబ్బులు వ్యాపారం చేసుకుని డబ్బులు తీసుకుని డబ్బులు ఇచ్చేటువంటి పెట్టె ఉంటుంది, గల్లా పెట్టె అంటుంటారు. దాంట్లో పెట్టుకుంటే పసపు పట్టించి ఒక అగరబత్తి పొగ వేసి మొదటి రోజు లక్ష్మీదేవిని తలుచుకుంటూ అది కనుక దాంట్లో పెట్టుకున్నారంటే తప్పకుండా జనాకర్షణ ధనాకర్షణ జరుగుతుంది.
ఏ రోజు పెట్టుకోవాలి గురు?
ఒకవేళ దాంట్లో పెట్టుకోవడానికి కాకుండా మామూలుగా ముఖద్వారం ఉంటుంది లోపలికి వచ్చేటువంటిది, ఆ ముఖద్వారం పైన కనుక కట్టుకున్నా కూడా 2 అగరబత్తీలు పొగ చూపించవచ్చు అక్కడైతే. ఇక్కడైతే గల్లాపెట్టెలో మొదటిసారి చూపించి పెట్టుకుంటే చాలు. అక్కడైతే మామూలుగా రోజూ చూపించవచ్చు పొగ.
చూపించవచ్చు.
ఆ రోజు చూపించే కొద్దీ ఏమవుతుంది అంటే అవి ఆకర్షించేదానికి జనాన్ని.
ఓకే.
అందువలన ఇది ఒక మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ అక్కడ చేసుకున్నారు అంటే తప్పకుండా ఈ మీకు మేలు జరిగేదానికి అవకాశాలు ఎక్కువ. వ్యాపారాలు బాగా జరిగి ధనము బాగా సంపాదించుకోవటానికి చాలా వరకు ఉపయోగపడుతుందమ్మా.
ఓకే ఓకే గురుగారు, మంచి రెమెడీ చెప్పారు.
చేసుకోవచ్చు.
నమస్తే.
జయవస్తు.